సింహరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా చాలా ఛాలెంజ్డ్ మనస్తత్వం అన్నమాట. అంటే ఏదైనా కానీ సాధించాలి అనే పట్టుదల, ఒకరి మీద ఆధారపడి బ్రతకకూడదు అని చెప్పి వారి అంతటా వారు తీసుకున్న ఒక నిర్ణయం. ఎప్పుడూ కూడా ఒకరి కింద చిన్నతనంగా మేము ఉండకూడదు, మమ్మల్ని ఎవరైనా కానీ మర్యాదగా చూడాలి అంటే మేము నలుగురిలో మంచిగా ప్రవర్తించాలి, మాకంటూ ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, మాకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలి అని చెప్పి కష్టపడి పనిచేసి వీరికంటూ సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి తెచ్చుకుంటారు. ఈ యొక్క సింహరాశి వారికి వెనకటి నుంచి వచ్చిన ఆస్తుపాస్తులు అంటే ఆస్తుల కంటే కూడా వీరు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. ఏదైనా కానీ ఒక మాట చెప్తే ఆ మాటకి ఎదుటి వారు కట్టుబడి వినాల్సిందే అన్నట్లుగా వీరి యొక్క మాట తీరు అనేది ఒక కమాండింగ్ వాయిస్ అన్నమాట. అంటే ఒక ఆర్డరింగ్ వాయిస్ లాగా ఉంటుంది. మనం రాజకీయ నాయకులలో కానీ పెద్ద మనుషులలో కానీ గమనించుకున్నట్లయితే సింహరాశి వారే ఎక్కువగా ఉంటారు. ఇటు స్త్రీలను గమనించుకున్నా కూడా అదే మనస్తత్వంతో ఉంటారనమాట. నలుగురిలో ఉంటే ఈ యొక్క సింహరాశి వారి యొక్క ప్రత్యేకమైన గుర్తింపు అనేది వెంటనే కనిపిస్తుంది. వారి యొక్క మాట తీరుని బట్టి, వారు చెప్పే విధానాన్ని బట్టి, వారు ఎదుటి వారి కంటే కూడా తెలివిగా కనిపించే విధానాన్ని బట్టి ఆహా వీరు సింహరాశి వారు అని చెప్పి అనుకునేటట్లుగా ఉంటుందన్నమాట వారి యొక్క ప్రవర్తన అనేది. ఎదుటి వారు వీరి యొక్క మాటకి కానీ వీరి యొక్క ప్రవర్తనకి కానీ ఖచ్చితంగా విలువనిస్తారన్నమాట. అంత పద్ధతిగా అంత క్రమశిక్షణగా మాట ఉంటుంది, వీరి యొక్క లైఫ్ స్టైల్ కూడా ఉంటుంది. ఎదుటివారు వీరిని చూసి చాలా కూడా నేర్చుకుంటారు. అబ్బా వీరికిలాగా మాట్లాడాలి, వీరికిలాగా తెలివిగా ఉండాలి, వీరికిలాగే చేయాలి ఏ పని చేసినా కూడా అని చెప్పి ఎదుటి వారికి ఎప్పుడూ కూడా ఒక ఆదర్శంగా నిలిచే వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. ఎంత వీరి యొక్క తెలివితేటలు ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క జీవితం అంటేనే కష్టం, నష్టం, దుఃఖం, సుఖం అన్నీ కూడా కలగలిపి ఉంటాయన్నమాట. చిన్నతనం నుంచి కూడా ఈ యొక్క సింహరాశి వారు ఎన్నో కష్టాలని పడ్డారు, ఎన్నో బాధలని అనుభవించారు. కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి అనేది బాలేక కుటుంబంలో ఎవ్వరూ కూడా వీరికి సపోర్ట్ చేసేవారు లేక, ముఖ్యంగా సపోర్టు అంటే తల్లి తండ్రి ఖచ్చితంగా చేస్తారు, కానీ కుటుంబానికి సపోర్ట్ అనేది ఉండాలి. అంటే ఆ తల్లికి తండ్రికి కూడా సపోర్టివ్గా ఉండేవాళ్ళు ఉండాలి. అప్పుడే వీరు నలిగినప్పుడు కానీ, వీరు కష్టంలో ఉన్నప్పుడు కానీ నా అనుకున్న మనుషులు అండగా వచ్చి నిలబడితే వెంటనే కష్టాల నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కానీ సింహరాశి వారికి ఆ యొక్క సపోర్ట్ అనేది కొంచెం ఫస్ట్ నుంచి కూడా తక్కువగానే ఉంటుంది. కాబట్టి చిన్నతనం నుంచి కూడా బంధువుల యొక్క సపోర్ట్ అనేది తక్కువగా ఉండటం వల్ల మంచైనా చెడైనా కష్టమైన దుఃఖమైన వీరిలో వీరే పడి మంచిగా తెలివితేటలు నేర్చుకొని ఎదుటి వారి యొక్క మనస్తత్వాలను చూసి మాకు కష్టంలో ఉన్నప్పుడు ఎవరు దూరంగా ఉన్నారు, మాకు సంతోషం వచ్చినప్పుడు ఎవరు దగ్గరగా చేరారు అనేది కూడా తెలుసుకొని ఎవరు నావారు ఎవరు పరాయి వాళ్ళు అని కూడా వీరు చిన్న వయసులోనే గ్రహించగలుగుతారనమాట. కాబట్టి వీరికి ఒక వయసు వచ్చిన తర్వాత వీరు ఎవరైతే మమ్మల్ని తక్కువ చూపు చూశారో, చిన్న చూపు చూశారో, మమ్మల్ని అలుసుగా చూశారో వారికంటే గొప్ప స్టేజ్లో మేము ఉండాలి, వారికంటే గొప్పగా బ్రతికి మేము చూపించాలి, వారే మా కాళ్ళ దగ్గరికి రావాలి అనే అంత పట్టుదలతోటి వీరు చేస్తున్న వృత్తిలో చాలా కూడా కష్టపడతారండి. వీరు చేస్తున్న పని పట్ల 24 అవర్స్ ఆలోచిస్తూ ఉంటారు. ఆ నిద్రపోతున్న కాసేపే తప్ప ప్రతిసారి కూడా ప్రతి నిమిషం కూడా ఛాలెంజ్డ్గా ఉంటుందన్నమాట వీరి లైఫ్ అనేది. నేను సాధించాలి, నేను కష్టపడాలి, నాకంటూ ఒక ప్రత్యేకత నాకు వచ్చి తీరాల్సిందే, నన్ను ఎవరైతే చిన్న చూపు చూశారో వారు నాకు గౌరవాన్ని ఇవ్వాల్సిందే అనే ఒక పట్టుదల ఉంటుంది. దానికి తగ్గట్లుగానే కష్టపడతారు, రేయింబగుళ్ళు కూడా కృషిస్తారు, ఆలోచిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కష్టపడి సంపాదించుకున్న పేరు, డబ్బు అనేవి వీరిని ఇప్పుడు సంఘంలో మంచిగా నిలబెట్టాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంత సంపాదించినా కూడా ఎప్పుడైనా కానీ వీరిని చుట్టూతా మోసం చేసేవారు ఉన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. మనుషులన్న తర్వాత లాభాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకు దక్కేది ఎప్పుడైనా శివప్రసాదంగా భావించాలి, మనకు దక్కంది ఎప్పుడైనా కానీ శివార్పితంగా భావించాలి. అలా ఉన్నప్పుడే మనం మనల్ని మోటివేట్ చేసుకున్నట్లు అవుతుంది. మనం ఎక్కువగా దేనిపైన ఆశపడకుండా ఉన్నట్లుగా బ్రతికితేనే మనం జీవితంలో ముందడుగు వేయగలుగుతాము. సింహరాశి వారు ఎంతో మంది నావాళ్ళు అని చెప్పి దగ్గరకు చేరదీసుకొని ఒక రూపాయి పెట్టిన వాళ్ళు కూడా వీరి యొక్క అవసరం ఏదైతే ఉంటుందో దేనికోసమైతే సింహరాశి వారి దగ్గరికి వచ్చారో వారి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకొని మళ్ళీ వీరిని పరాయి వాళ్ళకిలాగా పక్కకు నెట్టేసిన బంధువులను కూడా సింహరాశి వారు చూశారు. అలాగే స్నేహితులలో కూడా చాలామంది డబ్బు వెంటనే ఇస్తాము అని చెప్పి తీసుకొని డబ్బు ఇవ్వకుండా వీరిని ఇబ్బంది పెట్టి వీరిని అప్పుల పాలయ్యేలా చేసిన స్నేహితులను కూడా చూశారు. ముఖ్యంగా ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ వాక్కు అనేది మీరు వింటున్నారు అంటే కనుక ఇది శివవాక్కుగా భావించండి. ఎప్పుడైనా కానీ మనిషి అన్న తర్వాత కష్టం, సుఖం, లాభం, నష్టం అనేవి ఖచ్చితంగా జీవితంలో ఉంటాయి. మనిషి సముద్రం దాటకుండా ఉండగలుగుతాడేమో కానీ తన జీవితంలో కన్నీటిని దాటకుండా మాత్రం జీవితంలో ముందడుగు వేయలేరు. కాబట్టి ముఖ్యంగా కష్టానికైనా సంతోషానికైనా ఒకేలాగా రియాక్ట్ అవ్వగలగాలి. ఎప్పుడైనా కానీ ఆనందం అనేది మీలోనే దొరుకుతుంది అని చెప్పి మీరు భావించండి. ఎవరైతే మిమ్మల్ని శత్రువులుగా చూస్తున్నారో, ఎవరైతే మీకు గతంలో హాని చేశారో వారి గురించి ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. వారు నీ వాళ్ళు కాదు అని చెప్పి వదిలిపెట్టేసేయండి. నీ వాళ్ళు ఎవరైతే నీకు దగ్గరగా ఉన్నారో వాళ్ళను ప్రేమిస్తే సరిపోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా నలుగురితో మాట్లాడేటప్పుడు కానీ, నలుగురు గురించి ఆలోచించేటప్పుడు కానీ వీరి వల్ల నాకు ఉపయోగం ఏంటి అనే ప్రశ్న వేసుకోండి. మీరు ఎంత మంచిగా ఉన్నది అన్నది ముఖ్యం కాదండి, అవతలి వారు కూడా ఎంతగా మంచిగా ఉంటున్నారు మనతోటి అనేది ముఖ్యం అన్నమాట. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఒక బైక్ను నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకొని తగు జాగ్రత్తలు తీసుకొని మంచిగా రాంగ్ వేలో వెళ్లకుండా కరెక్ట్ దారిలో వెళ్తాము. కానీ అవతలి వాడు మందు తాగేసేసి రాంగ్ వేలో వచ్చి మనల్ని గుద్దినప్పుడు ఏమవుతుంది? మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కానీ ఖచ్చితంగా ఆ యొక్క ప్రమాదం మనకి కూడా జరిగి తీరుతుంది. అలాగే ఎదుటి వారిని నమ్మేటప్పుడు కూడా అలాగే ఆలోచించుకోవాలన్నమాట. మనం మంచిగా ఉన్నాం కదా, వారి మీద మనకి పాజిటివ్ ఫీలింగ్ ఉంది కదా అని చెప్పి అవతలి వారు నటించే నటనను గనక నమ్మి మోసపోతే ఖచ్చితంగా అది మన తప్పే అవుతుంది. సింహరాశి వారు చాలా తెలివైన వారండి. కాకపోతే ఎంత తెలివైన వారైనా కానీ టైం అనుకూలించినప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి దెబ్బ తినాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇప్పుడేంటో, ఇప్పటి వరకు ఏం జరిగిందో గతం గతః అన్నట్లుగా మర్చిపోండి. ఇందాక నేను చెప్పాను కదా, మనకి ఏదైతే దక్కుతుందో అదే శివప్రసాదం. మనకి ఏదైతే దక్కకుండా పోతుందో, మన చేతి దాకా వస్తుందో, మన నోటి దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుందో అది శివార్పితం అనుకొని వదిలేసేయకుండా అయ్యో అది నా నోటి దాకా వచ్చింది, నా జేబులోకి రాలేదే అని చెప్పి మీరు 10 రోజులు బాధపడినా అది మీ దగ్గరికి రాదు. కాబట్టి ఇటువంటి డిప్రెషన్లు ఏమి పెట్టుకోవద్దు. ఎవరితో కూడా ఎక్కువ అటాచ్మెంట్స్ అనేవి పెట్టుకోవద్దు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఎవరితో కూడా పర్సనల్స్ అనేవి పంచుకోవద్దు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎప్పుడైనా కానీ ఇప్పుడున్న సమాజంలో బయట ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఉన్నారు అంటే కనుక మనం నాశనం అయిపోతూ మన ఒక్కలమే ఎందుకు నాశనం అవ్వాలి, మనతో పాటు నలుగురిని నాశనం చేద్దాము అన్న ఉద్దేశంతో ఉన్నారనమాట. కాబట్టి స్నేహం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని ఆ యొక్క స్నేహం అనే ముసుగులోకి లాక్కొని మంచిగా మ్యానిపులేట్ చేసి మీకు చెడు వ్యసనాలు అలవాటు చేసి మిమ్మల్ని మీ కుటుంబానికి మధ్య గొడవలు పెట్టే స్నేహితులు కూడా ఉన్నారనమాట. కాబట్టి అటువంటి వారికి కూడా దూరంగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మన కుటుంబం అనేది మన మేలును కోరుకుంటుంది. తిట్టుకున్నా కొట్టుకున్నా, కుటుంబంలో సమస్యలు వచ్చినా, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినా ఎప్పుడైనా ఒకరి మంచి ఒకరు కోరుకుంటారే తప్ప తమ భర్త పాడైపోవాలి అని చెప్పి ఏ భార్య కోరుకోదు, తన భార్య పాడైపోవాలి అని చెప్పి ఏ భర్త కోరుకోడు. మా తల్లిదండ్రులు బాగుండాలి అని ఏ పిల్లలైనా అనుకుంటారే తప్ప నా తల్లిదండ్రులు నాశనం అవ్వాలి అని చెప్పి ఏ పిల్లలు కూడా అనుకోరు. అలాగే తల్లిదండ్రులు కూడా బిడ్డల క్షేమాన్ని చూస్తారే తప్ప బిడ్డల నాశనాన్ని చూడరు. కాబట్టి మీ వాళ్ళు అనే వాళ్ళ మాటలు విని వారికి తగ్గట్లుగా మీ ప్రవర్తనను మార్చుకోగలిగితే మీకు కలిగే నష్టాల నుంచి దాదాపుగా 90% వరకు బయటపడవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మెయిన్లీ సింహరాశి వారు ఈ విషయంలో సింహరాశి వారు ఎప్పుడూ కూడా కరెక్ట్గానే ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు అదే చెప్పాను కదా, సమయం అనేది మీది కానప్పుడు ఒక్కొక్కసారి అలా లాక్కుంటూ వెళ్ళిపోతుంది, అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ టైంని కనుక మనం దాటగలిగితే నిజంగా మనంత అదృష్టవంతులు మరొకరు ఉండరు అని పూర్తిగా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారి మీద పడి ఏడ్చే వాళ్ళు ముఖ్యంగా బంధువులలోనే ఉంటారు. వీరు సరిగ్గా చక్కగా నోటి నిండా అంటే చేయి నిండా తీసుకొని నోటి నిండా పెట్టుకొని తింటున్నా వారి యొక్క సొమ్మేందో తీసుకొచ్చి వీరికి పెడుతున్నట్లుగా ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. మంచి బట్టలు కట్టుకుంటే వారు కొనిపెట్టినట్లుగా అబ్బో భలే కట్టాడే అని చెప్పి అనుకుంటారు. కాస్త ఆడవాళ్ళు మంచిగా బంగారం వేసుకుంటే ఎప్పుడు చేయించుకున్నారో, ఎక్కడ సంపాదించారో అని చెప్పి ఒకటే ఏడుపులు ఎక్కువైపోతున్నాయన్నమాట. ఈ యొక్క ఏడుపులు బయట వాళ్ళు కూడా ఏడవరు ఇంతసేటు. మనల్ని చిన్నప్పటి నుంచి చూసి మనం వాళ్ళ కళ్ళ ముందు పెరిగినా కూడా, వాళ్ళకంటే వయసులో చిన్నైనా కూడా మనం ఎక్కడ బాగుపడిపోతామో అని చెప్పి మన మీద పడి ఏడ్చేవారు మన పక్కనే మన బంధువుల రూపంలో రాబంధువుల్లాగా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి బంధుమిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా కానీ నెలకు మీకు వచ్చే సంపాదన గురించి కానీ, మీకు అయ్యే ఖర్చుల గురించి కానీ, మీరు కొనే ప్రాపర్టీల గురించి కానీ, లేదంటే మీరు చేయించుకునే వాటి గురించి కానీ, మీకు ఇంట్లో అయ్యే ఖర్చు గురించి కానీ ఏది కూడా బంధుమిత్రులతోటి అస్సలు పంచుకోవద్దు.
పంచుకోవడం వల్ల నష్టమే తప్ప లాభం అనేది రాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. సరే చెప్తామండి, చెప్పడం వల్ల ఉపయోగం ఏం జరుగుతుంది? వింటారు, విన్నంతసేపు కూడా తర్వాత గుండెలు బాదుకోవడమో లేదంటే ఏదైనా తేడాగా మాట్లాడుకుంటే ఇంకా నలుగురికి కూర్చొని టైంపాస్గా మన గురించి చెప్పుకోవడమో తప్ప మనకి బాగాలేదు అంటే ఒక 10,000 తెచ్చి ఇవ్వరు. మన వెనుక ఉండి మనకి సపోర్టివ్గా నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, నువ్వు బాధపడకు అని చెప్పి మనల్ని మోటివేట్ కూడా చేయరు. అటువంటి బంధువుల గురించి ఆలోచించాల్సినంత అవసరం కూడా లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మనవారు అనుకునేవారు ఎప్పుడు మనతోనే ఉంటారు, కానీ పరాయి వాళ్ళు ఎప్పుడూ కూడా వెతుకుతూనే ఉంటారు, వేలెత్తి చూపిస్తూనే ఉంటారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ 3 రోజులు కూడా మంచిగా ధనలక్ష్మి కలిసి రాబోతుందండి. అనుకూలమైన సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా కలిసొచ్చే సమయం మీకు మొదలైంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ గ్రహాలనైనా కానీ తన యొక్క కంటి చూపుతోటి నెగిటివ్గా తిరుగుతున్న వాటిని సైతం పాజిటివ్గా మార్చగలిగే శక్తి ఒక్క శివయ్యకు మాత్రమే ఉంటుంది. అటువంటి శివానుగ్రహం పొందే ఈ యొక్క మాసం కార్తీక మాసం. ఈ యొక్క పుణ్యమాసంలో మీరు పెట్టే దీపానికి ఎంతో విలువ ఉంటుంది, మీరు పెట్టే నమస్కారానికి ఎంతో విలువ ఉంటుంది, మీరు చేసే పూజకు ఎంతో విలువ ఉంటుంది, మీరు ఏ దేవాలయానికి వెళ్ళినా ఏ దేవుణ్ణి దర్శించుకున్నా దానికి కూడా ఎంతో విలువ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలమైన సమయం. చేసే వృత్తి యందు కష్టపడాలి. ఇప్పుడు పడుతున్నాం కదా కష్టం అని చెప్పి అనుకుంటున్నారేమో, ఇంకాస్త ఎక్కువ కష్టపడండి, ఇంకాస్త ధనం వచ్చే అవకాశం అయితే మీకు ఉంది. కలిసొచ్చే కాలం అని చెప్పి అంటాం కదా, ఆ కలిసొచ్చే కాలం అనేది మీకు ఇప్పుడు స్టార్ట్ అయింది. కాబట్టి మీకు ఈ సమయంలో ఏం చేసినా కూడా కలిసి వస్తుంది. ఏ ఉద్యోగంలో చేరాలి అని చెప్పి ఉద్యోగం లేక వెతుకుతూ ఉండేవాళ్ళు ప్రయత్నించినా కానీ వారికి ఉద్యోగం అనేది తప్పకుండా దొరుకుతుంది. కానీ ప్రయత్నం మాత్రం మానొద్దండి. ఇంకా అంతేకాకుండా ఎవరైనా కానీ వృత్తిలో కొంచెం ఎక్కువ ఎదుగుదల కావాలి, ఈ ఒక్క స్టెప్ వేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకునేవారు కూడా ఖచ్చితంగా ప్రయత్నించండి. ఎందుకంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగంలో కూడా కలుసుబాటుతనం అనేది కనిపిస్తుంది, వ్యాపారంలో కూడా కలుసుబాటుతనం అనేది కనిపిస్తుంది. ఇక ఆడవాళ్ళు కూడా చేస్తున్న పనులలో ఉద్యోగాలలో కాస్తంత ఆ యొక్క జీతం అనేది పెరగటం కానివ్వండి, లేదంటే కనుక ప్రమోషన్స్ రావడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెట్టిన పెట్టుబడుల మీద లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి కాస్తంత ధైర్యం చేయండి, కొంచెం అంత కష్టపడండి, ఖచ్చితంగా మీకు అనుకూలత అనేది డబ్బు యందు లభిస్తుంది. కాకపోతే డబ్బును ఎప్పుడూ కూడా మాకు వస్తుంది కదా అని చెప్పి ఖర్చులు కూడా పెట్టొద్దు. ఎందుకంటే ఖర్చు పెడితే లక్ష్మీదేవి మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది. అవసరమైన వాటికి ఎటు తప్పదు ఖర్చు పెట్టుకోవాలి, కానీ అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి సింహరాశి వారు. ఇక ఈ 3 రోజుల్లో కూడా మీకు ముఖ్యంగా ఈ యొక్క కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది ఈ యొక్క డబ్బు విషయంలోనే. అంటే ఒకరు ఒక పని చేస్తాము, ఒక అడుగు ముందుకు వేస్తాము, లేదంటే ఈ స్టెప్ తీసుకుంటే నాకు మంచిగా వస్తుందేమో అంటే మరొకరు భయపడి అది వద్దు. సమయంలో ఏం చేసినా కూడా కలిసి వస్తుంది. ఏ ఉద్యోగంలో చేరాలి అని చెప్పి ఉద్యోగం లేక వెతుకుతూ ఉండేవాళ్ళు ప్రయత్నించినా కానీ వారికి ఉద్యోగం అనేది తప్పకుండా దొరుకుతుంది. కానీ ప్రయత్నం మాత్రం మానొద్దండి. ఇంకా అంతేకాకుండా ఎవరైనా కానీ వృత్తిలో కొంచెం ఎక్కువ ఎదుగుదల కావాలి, ఈ ఒక్క స్టెప్ వేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకునేవారు కూడా ఖచ్చితంగా ప్రయత్నించండి. ఎందుకంటే ఖచ్చితంగా మీకు ఉద్యోగంలో కూడా కలుసుబాటుతనం అనేది కనిపిస్తుంది, వ్యాపారంలో కూడా కలుసుబాటుతనం అనేది కనిపిస్తుంది. ఇక ఆడవాళ్ళు కూడా చేస్తున్న పనులలో, ఉద్యోగాలలో కాస్తంత ఆ యొక్క జీతం అనేది పెరగటం కానివ్వండి, లేదంటే కనుక ప్రమోషన్స్ రావడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెట్టిన పెట్టుబడుల మీద లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి కాస్తంత ధైర్యం చేయండి, కొంచెం అంత కష్టపడండి, ఖచ్చితంగా మీకు అనుకూలత అనేది డబ్బు యందు లభిస్తుంది. కాకపోతే డబ్బును ఎప్పుడూ కూడా మాకు వస్తుంది కదా అని చెప్పి ఖర్చులు కూడా పెట్టొద్దు. ఎందుకంటే ఖర్చు పెడితే లక్ష్మీదేవి మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది. అవసరమైన వాటికి ఎటు తప్పదు ఖర్చు పెట్టుకోవాలి, కానీ అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయండి సింహరాశి వారు. ఇక ఈ 3 రోజుల్లో కూడా మీకు ముఖ్యంగా ఈ యొక్క కుటుంబ పరంగా కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది ఈ యొక్క డబ్బు విషయంలోనే. అంటే ఒకరు ఒక పని చేస్తాము, ఒక అడుగు ముందుకు వేస్తాము, లేదంటే ఈ స్టెప్ తీసుకుంటే నాకు మంచిగా వస్తుందేమో అంటే మరొకరు భయపడి అది వద్దు అని చెప్పి చెప్పడం, ఇలా కుటుంబ పరంగా ఏదో ఒక రకంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాకపోతే సింహరాశి వారు ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉంటుందో అది మీరు 1కి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. అది మీకు అంటే 10 సార్లు ఆలోచించినా కూడా అది కరెక్టే అని చెప్పి అనిపిస్తే కళ్ళు మూసుకొని దాన్ని ఫాలో అయిపోండి. తర్వాత మీకు నష్టం వచ్చినా లాభం వచ్చినా నేను తట్టుకోగలను అని చెప్పి అనుకుంటేనే దిగే ప్రయత్నం చేయండి. అర్థమైంది కదా? ఇక కుటుంబ పరంగా కాస్త డిస్టర్బెన్స్ వస్తాయి అని చెప్పి చెప్పాను కదా. కొంచెం ఓర్పుగా ఉండండి. కొంచెం కోపాన్ని ఇద్దరిలో ఎవరైనా కానీ కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి అవతలి వారు ఎంత రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, అప్పుడప్పుడు కొంచెం కోపం పీక్స్ స్టేజ్లో కూడా వెళ్ళిపోతుంది. తన కోపమే తనకి శత్రువు అన్న మాటను గుర్తుంచుకోండి. రెచ్చగొట్టినప్పుడు కోపం రావడం గొప్ప కాదు, కోపాన్ని తగ్గించుకొని నా మాట అనేది ఆ యొక్క పొదుపుగా వాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఆ కోపాన్ని కాస్తంత కంట్రోల్ చేసుకుంటే మీ హెల్త్ కూడా చాలా మంచిది. ఇక ఊరికూరికనే మీరు టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుంది, మీకు అప్పుడప్పుడు యాంగ్జైటీ ఎక్కువైపోతూ ఉంటుంది, ఓవర్గా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు, కొంచెం భయపడిపోతూ ఉంటారు. దీనివల్ల కొంచెం శారీరకంగా కూడా ఈ మధ్య ఇబ్బందులు వస్తూనే ఉన్నాయన్నమాట. కొంచెం కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోవడంతో పాటుగా ఒత్తిడిని కూడా తగ్గించుకోండి. ఈ ఉన్న చిన్న జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బు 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 అని చెప్పి పాకులాడటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇగోలు పోవడం, ఒకరి మీద ఒకరు గెలవాలి అని చెప్పి ప్రయత్నించడంలోనే జీవితం అంతా కూడా వెళ్ళిపోతే ఇక ఆనందంగా ఉండేదెప్పుడు, సంతోషంగా ఉండేదెప్పుడు? ఎప్పుడైనా కానీ సంతోషం మనకి ముఖ్యం. సంతోషం ఆయుష్ని పెంచుతుంది, సంతోషం బలాన్ని పెంచుతుంది. కాబట్టి సంతోషంగా ఉండటం కూడా జీవితంలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనం అన్ని పనులు ఎలా చేసుకుంటున్నామో మనం కూడా మన దినచర్యలో మన హెల్త్ కోసం చేసుకునే పనులు కొన్ని ఉంటాయి. అదే కొంచెం యొక్క ధ్యానం చేసుకోవడం కానీ, కాస్తంత ఒక అరగంట వాకింగ్ చేయడం కానీ, లేదంటే యోగా చేసుకోవడం కానీ, తినే ఆహారం అనేది మంచి సరైన ఆహారం, పోషక విలువలు కలిగిన ఆహారం తింటున్నామా లేదా అనేది చూసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చూసుకుంటూ ఉంటే ఆరోగ్యం బాగుంటే డబ్బుదేముందండి, ఎప్పుడైనా కూడా సంపాదించుకోవచ్చు. అవునా కాదా? అవును అని చెప్తే అవునక్క అని చెప్పి కామెంట్ పెట్టండి. ఎస్ అక్క 100% నిజమక్క అని చెప్పి కామెంట్ పెట్టండి. ఇక ముఖ్యంగా మీ యొక్క నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఏదన్నా ఒక అమావాస్య రోజు ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. నెలలో వచ్చే ప్రతి అమావాస్యకు తిప్పివేసుకోండి. ఈ యొక్క కార్తీక మాసంలో శివుడికి పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, మీకున్న ఏదైతే ఇబ్బందులు ఆర్థికంగా ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా శివాలయంలో దీపారాధన చేయండి, శివుడికి పాలతోటి అభిషేకం చేయించండి. అర్థమైంది కదా? ఇవి చేసుకుంటే సరిపోతుందండి సింహరాశి వారికి. ఇక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. దేని గురించి టెన్షన్ పడొద్దు, దేని గురించి ఆలోచించొద్దు, హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. అర్థమైందా? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మీకు స్నేహితులలో కానీ బంధువులలో కానీ సింహరాశి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఆనందపడతారు. ఇక అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి.